బాట అనేటువంటి ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వారం రోజుల పాటుగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వేసవి సెలవుల అనంతరం మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేసిన సందర్భంలో అంగన్వాడీ సెంటర్లన్నీ కూడా అందంగా అలంకరించుకొని, మరి తోరణాలు కట్టుకొని, ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చి పిల్లలందరినీ కూడా స్వాగతిస్తూ, మరి అందరూ కూడా అంగన్వాడీలో చేరాలి అని చెప్పి ఈ అంగన్వాడీ కేంద్రాల్లో మరి స్వాగత కార్యక్రమాలు, సెల్ఫీ తీసుకోవడం, పిల్లలతోటి సెల్ఫీ పాయింట్స్ ఏర్పాటు చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ప్రీ స్కూల్ యొక్క ప్రాముఖ్యత, తర్వాత అంగన్వాడీలో మరి మనం ఇస్తున్నటువంటి సౌకర్యాలు, సదుపాయాలు, వసతులు అన్నీ కూడా తల్లులకు చెప్పి, ప్రైవేటు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా అంగన్వాడీలు ఉంటున్నాయి అని చెప్పి ఆ, వాళ్ళకి మోటివేట్ చేసుకొని ఆ పిల్లలందరినీ కూడా అంగన్వాడీలో చేర్చుకోవడానికి మొత్తం మూడు సంవత్సరాలు నిండిన పిల్లలందరినీ కూడా అంగన్వాడీలో చేపట్టే కార్యక్రమాన్ని స్పెషల్ డ్రైవ్గా తీసుకొని ఈ వారం రోజుల పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలందరినీ కూడా గ్రాడ్యుయేషన్ డే చేసుకొని ఆ, మన అంగన్వాడీ నుంచి ప్రీ స్కూల్ సర్టిఫికెట్ ఇస్తూ ప్రైమరీ స్కూల్లోకి చేర్పించడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఆ, మరి గవర్నమెంట్ పాఠశాలలన్నీ కూడా ఓపెన్ అయిన సందర్భంలో మరి మనము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాము. అదేవిధంగా పిల్లల్లో అక్షరాభ్యాసం, సామూహిక అక్షరాభ్యాసాలు, తర్వాత గ్రాడ్యుయేషన్ డే, తర్వాత పిల్లల్ని స్వాగతించడము, సెల్ఫీ తీసుకోవడం తల్లులతోటి, తర్వాత మనం ఇచ్చేటువంటి ఆహార పదార్థాలు కూడా ఏమేమి ఇస్తున్నాము, పిల్లలకి ఎలాంటి ఆహారం ఇస్తున్నాము, దాంట్లో ఎలాంటి పోషక విలువలు ఉంటున్నాయి అనే దాని గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలల కంటే కూడా ఎన్నో విధాలుగా మెరుగైనటువంటి అంగన్వాడీల్లో మరి పిల్లలందరినీ చేర్పించాలని ప్రత్యేక డ్రైవ్ చేపట్టేసి ఈ వారం రోజుల నుంచి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాము. ఈ రోజు కలెక్టర్ గారు ఇక్కడ మన కేంద్రానికి హాజరవడం జరిగింది. వచ్చి మరి కేంద్రాన్ని చూసి అభినందించారు. అదేవిధంగా ప్రీ స్కూల్కి సంబంధించినటువంటి మెటీరియల్ తోటి ఒక స్టాల్ ఏర్పాటు చేశాము. చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసం, గ్రాడ్యుయేషన్ డే ఇలాంటివన్నీ చేశాము. అదేవిధంగా కలెక్టర్ గారు స్వయంగా మరి స్వయం సహాయక బృందాలతోటి స్కూల్ బ్యాగులు కూడా తయారు చేయించి పంపిణీ చేయడం జరిగింది. అది కూడా అదే కాకుండా మరి కొల్లి ఫౌండేషన్ ద్వారా అంగన్వాడీ పిల్లల కోసం బాటా షూస్ కూడా డొనేట్ చేశారు వాళ్ళు. ఒక ఇరవై ఐదు మంది పిల్లలకి ఆ షూస్ కూడా గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా అడవి బిడ్డ అంగన్వాడీ టీచరు జ్యోతి, ఆ, మరి ఆమె మీద ప్రత్యేకంగా తయారు చేసినటువంటి డాక్యుమెంటరీ పుస్తకాన్ని కూడా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ రోజు ఆవిష్కరించడం జరిగింది. గొత్తికోయ ప్రాంతాల్లో ఆవిడ అనేక విధాలుగా సేవ చేస్తూ వారికి వారి సౌకర్యాలకు అంగన్వాడీ ఏర్పాటు చేసి అక్కడ పిల్లల్ని కూడా అభివృద్ధి బాటలో నేర్పిస్తూ నైపుణ్యాన్ని డెవలప్ చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్కి అనేక విధాలుగా ఆమె ఎంతో మంది సహాయం సహకారాలు అందిస్తూ ఆమెకి ప్రోత్సహించారు. దాంతో ముందుకెళ్ళి ఆవిడ గారు చాలా కార్యక్రమాలు చేపట్టి మరి వినూత్న రీతిలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది. మరి అలాంటి ఆ బిడ్డ మరి తయారు ఆ మీద తయారు చేసినటువంటి ఒక పుస్తకాన్ని కూడా మనం ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా రూపొందించడం జరిగింది. మొత్తం మీద కలెక్టర్ గారు అన్ని అంగన్వాడీ కేంద్రాలకు రెంట్ ఫ్రీ పక్కా బిల్డింగ్స్ అన్నిటికీ కూడా కరెంటు సౌకర్యం కల్పించారు. మరి ఎంతో వ్యయాన్ని వెచ్చించి కూడా మరి అంగన్వాడీలు బాగుండాలి, ధీటుగా ఉండాలని చెప్పేసి ఫ్యాన్లు, లైట్లు అవి చేయించారు. డ్రింకింగ్ వాటరు, టాయిలెట్స్ ప్రతి బిల్డింగ్లో కూడా ఏర్పాటు చేసి మరి మంచి మన మన జిల్లాని చాలా గొప్పగా తీర్చిదిద్దుతున్నారు. అంగన్వాడీ కేంద్రాల పటిష్టత కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని సపోర్ట్ చేస్తూ కలెక్టర్ గారు కూడా చేయూతనివ్వటం మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much.
అమ్మ మాట అంగన్వాడీ బాట ఈ కార్యక్రమం మన ప్రభుత్వం తరపున ఆ, ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనము మన అంగన్వాడీస్లో గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సవలతులు జనాలకి చాలా కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నాము. ప్రతి అంగన్వాడీలో మన జిల్లాలో కరెంట్, లైట్, ఫ్యాన్, టాయిలెట్ తో సహా ఇప్పుడు కూడా మేము అచీవ్ చేయాలని మేము అడుగులు వేసుకుంటూ ముందుకు పోతున్నాము. అంతేకాకుండా చాలా మంది అయితే ప్రీ స్కూల్ పేరుతో ప్రైవేట్ లో చాలా ఫీజు వసూలు చేసుకొని పిల్లలకి చీకట్లు కూర్చోపెట్టి ఏది క్వాలిఫికేషన్ లేకుండా పిల్లలకి జస్ట్ చూడ్డానికి ఒక మనిషి ఉంచుతారు. పుస్తకాలు ఉండవు, ట్రైనింగ్ మెటీరియల్ ఉండదు, ఏదో ఒక పిల్లలకి అవసరం ఉన్న ఒక మంచి వాతావరణం ఉండదు, తిండి కూడా సరిగా పెట్టకపోతారు. సో అవన్నీ కాకుండా మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఈ ఆల్రెడీ చేసిన అంగన్వాడీస్ లో మంచి ఆహారం దొరుకుతుంది, బాలామృతం ప్లస్ కూడా వస్తుంది. ప్లస్ అంగన్వాడీ టీచర్స్ అంటే వాళ్ళకి ఒక చ- గొప్ప అనుభవం ఉంది. వాళ్ళు ఇట్లా తరతరాలు చూశారు కాబట్టి వాళ్ళకి తెలిసిపోతుంది ఏ పిల్లలకి ఏమి ఇబ్బంది ఉంది. వాళ్ళకి ట్రైనింగ్ కూడా అద్భుతంగా ఉంది కాబట్టి అందరూ గర్వంగా మన అంగన్వాడీస్ లో పిల్లలకి చేర్చుకోవాలని నేను చెప్తున్నాను. అదే విధంగా అక్కడ నుంచి మన ప్రభు ప్రభుత్వ పాఠశాలలకి పంపించాలని నేను కోరుతున్నాను. మంచి వర్క్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు మన ఆ, ఈ అంగన్వాడీ సెంటర్ నుంచి కొన్ని బ్యాగ్స్ కూడా, అంటే స్కూల్ బ్యాగ్స్ లాంటిది కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో that వాళ్ళు పిల్లలు ఈ పుస్తకాలు ఆ, ఇంటికి కూడా వెళ్ళి ప్రాక్టీస్ చేసే అలవాటు వాళ్ళకి చిన్నప్పటి నుంచి అవుతుంది. సో ఈ విధంగా ఈ కార్యక్రమం మన అంగన్వాడీ టీచర్స్ అందరూ ఏర్పాటు చేశారు. అందరు ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మన ప్రభుత్వ అంగన్వాడీ సెంటర్స్ లోనే జాయిన్ అవ్వండి. అదే విధంగా గవర్నమెంట్ స్కూల్స్ లోనే మీ పిల్లలకి పంపించండి. Thank you.